నల్గొండలో జనజాతర సభ నేపథ్యంలో భారీ ఏర్పాట్లు చేశారు కాంగ్రెస్ శ్రేణులు. సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు MLA Vemula Veeresham. కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొననున్నారు. ఇక నకిరేకల్లోని మినీ స్టేడియంలో జరగనుండటంతో ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు కాంగ్రెస్ శ్రేణులు.
భువనగిరి పార్లమెంటు స్థాయి జనజాతర సభ జరగబోతా ఉంది. ఈ జనజాతర సభకు గౌరవ పెద్దలు మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, ఇంకా అనేక మంది ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఈ సభకు హాజరు కాబోతా ఉన్నారు. వేలాది మంది స్వచ్ఛందంగా వచ్చి ఈ సభను విజయవంతం చేయబోతారు. ఈ దేశంలో పది సంవత్సరాల నియంత పాలన చూసిన తర్వాత, ఈ దేశంలో పది సంవత్సరాల నియంత పాలనలో దేశంలో ఉండేటువంటి సగటు పేదవాడికి జరిగినటువంటి అన్యాయం చూసిన తర్వాత, అన్ని వర్గాల, అన్ని కులాల, అన్ని సెక్షన్ల ప్రజలకు జరిగినటువంటి దుర్మార్గమైనటువంటి మోసం చూసిన తర్వాత స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశ స్వతంత్రంలో క్రియాశీలకమైన భూమిక పోషినటువంటి పోషించినటువంటి గాంధీ కుటుంబమే ఈ దేశానికి శ్రీరామ రక్ష అని చెప్పేసి భావిస్తున్నారు. ఆ గాంధీ కుటుంబం నుంచి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకునేటువంటి ఒక లక్ష్యంతో ఈ దేశ ప్రజలంతా కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వేస్తారు.